ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ప్రమాదం పొంచి ఉందంట, అపనిందలు వచ్చి పడతాయంట. మరో నాలుగు రోజుల్లో ఇద్దరు ఆడమనుషులు ఒక మగ వ్యక్తి వలన నీకు జరగబోయేది ఇదేనట. వారెవరో తెలుసుకోవాలట, జాగ్రత్త పడాలట. మరి వారి వలన నీకు ఏం జరుగుతుందో తెలుసుకొని తీరాలట. ఎందుకంటే వారు నీకు అయిన వారే, తెలిసిన వారే, నీకు ఎంతో చనువున్న వారే, నీతో ఇదివరకు బాగా ఉన్నవారే. కానీ ఎందుకు వారు ఇలా మారిపోయారు? వారి వలన అసలు నీకు ఏం జరగబోతోంది? నీ జీవితం ఏం కాబోతోంది? ఎందుకు నీకు అపనిందలు రాబోతున్నాయి? ప్రమాదం ఎందుకు పొంచి ఉంది? ఏ విషయంలో పొంచి ఉంది? అది కూడా నాలుగు రోజుల్లో ఖచ్చితంగా నువ్వు తెలుసుకుని తీరాలి బిడ్డ. ఎందుకంటే ఆ రాబోయే విపత్కర పరిస్థితుల నుంచి నువ్వు బయటపడాలి కాబట్టి, నిన్ను నువ్వు రక్షించుకోవాలి కాబట్టి ఏ మాత్రం నీ సాయి మాటను నిర్లక్ష్యం చెయ్యకుండా తప్పకుండా నీ సాయి మాటను ఒక్క రెండు నిమిషాలు విని తీరాల్సిందే. ఇది నీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం. నువ్వు ఈ నాలుగు రోజుల్లో ఎంత జాగ్రత్తగా ఉండాల్సిన ఒక విషయం కాబట్టి ఏ మాత్రం అశ్రద్ధ వద్దు, అజాగ్రత్త వద్దు, నిర్లక్ష్యం వద్దు. ఏ మాత్రం నిర్లక్ష్యంతోనో అజాగ్రత్తతోనో ఉన్నావు అంటే బాధపడాల్సి వస్తుంది. అప్పుడు అనుకుంటావు, నా సాయి నన్ను హెచ్చరించాడు కదా, అయినా నేను మాట వినకపోతే కదా, ఈరోజు అందుకే నేను ఈ పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చింది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటావు బిడ్డ. అలాంటి స్థితి నా బిడ్డకు ఎప్పుడూ రాకూడదనే ఈ సాయి కోరుకుంటూ పరుగు పరుగున వచ్చాడు నిన్ను హెచ్చరించాలని. మరి నీ సాయి నీకోసం ఇంత ఆత్రంగా ఆరాటంగా వచ్చినందుకైనా విలువనిచ్చి నీ సాయి మాటను వింటావా? ఒక్క రెండు నిమిషాలు నా కోసం నీ సమయాన్ని ఇస్తావా? నీకోసం నేను ఏం చెప్తానో వింటావా అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా హెచ్చరిస్తున్నారు? ఏం జరగబోతోంది ఈ నాలుగు రోజుల్లో? ఏం జరగబోతోంది ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. ఎందుకంటే బాబాగారు ఎప్పుడు ఎలాంటి సందేశాన్ని మన కోసం తీసుకువచ్చినా దాని వెనుక ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుంది. దాన్ని గనుక మనం తెలుసుకున్నాము, గ్రహించాము, బాబాగారి సందేశాన్ని గనుక మనం అర్థం చేసుకున్నాము, అర్థం చేసుకుని బాబాగారి అడుగు జాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందకి వెళ్ళిపోయాము అంటే ఇలాంటి ప్రమాదాలైనా, ఇలాంటి అపనిందలైనా, ఇలాంటి చెడు వ్యక్తులైనా, దుష్ట శక్తులైనా, కష్టమైన, కన్నీరైనా మన దరి చేరగలదా? చేరనిస్తారా బాబా?
అస్సలు చేరనివ్వరు. అవన్నీ మన దగ్గరికి రావాలంటే ముందు బాబా గారిని దాటుకొని రావాలి. ఎందుకంటే బాబా మనల్ని తన రక్షణ వలయంలో ఉంచుతాడు కాబట్టి, మన చుట్టూ బాబానే ఉంటాడు కాబట్టి, మనతో బాబా ఉంటాడు కాబట్టి, మనలో బాబా ఉంటాడు కాబట్టి సాధ్యమవుతుందా? అందుకే బాబా గారు హెచ్చరిస్తారు, ఇలాంటి పరిస్థితులు రాబోతున్నాయి, నువ్వు జాగ్రత్త, ఆ తర్వాత నేనున్నాలే అంటూ కూడా మనకు భరోసా ఇస్తారు. కానీ నువ్వు ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకు, నీ చేజేతులారా కష్టాల్ని కోరి తెచ్చుకోకు అంటూ మనకు ఫలానా సమయంలో ఏదో ఆపద రాబోతుందని, అవమానం జరగబోతుంది అని, కష్టం రాబోతుందని, లేదా అదృష్టం వెతుక్కుంటూ రాబోతుందని బాబాగారు అయితే సందేశం ముందుగానే మనకు అందిస్తారు. అంటే మీరు అది అందుకోవటానికి, దానికి ఎదురు వెళ్ళటానికి సిద్ధపడండి అని మనల్ని జాగ్రత్త పరచడానికి ఈ సందేశం అన్నమాట. నిజంగా బాబా భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా బాబా గారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియోకి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూస్తేనే బాబా గారు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది. అలాగే మన వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో బాబా గారు మరిన్ని ఎన్నో అద్భుతమైన సందేశాలను మన కోసం ఏరి కోరి తీసుకురాబోతున్నారు. వాటన్నింటినీ మిస్ అయిపోతారు కాబట్టి. ఇక నేను నాకు ఒక ఆవిడ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిందండి, చాలా చాలా thanks అమ్మా, మీకైతే మీకు రుణపడి ఉంటాను అని. విషయం ఏంటంటే వాళ్ళు బాబు తప్పిపోయి ఐదేళ్ల క్రితం తప్పిపోయాడటండి. ఇక మన ఛానల్లో గురువు గారి గురించి నేను నమ్మకంతో చెప్పటం చూశాక ఒక్కసారి గురువు గారికి కాల్ చేశాను. కానీ వారు ఏం చెప్పారంటే, అమ్మ నాకు ముప్పై రోజులు టైం ఇవ్వండి అమ్మా, ఆలోపు మీ బిడ్డ మీకు తిరిగి వచ్చేలాగా చేస్తాను అని చెప్పి చెప్పారు గురువు గారు. కానీ ముప్పై రోజులు కూడా పూర్తి అవ్వకుండా ఇరవై తొమ్మిదవ రోజు పాటికి నా బిడ్డ నాకు తిరిగి వచ్చాడమ్మా. ఐదేళ్ల నుంచి వెతకని చోటు లేదు, వెతకని ఊరు లేదు, అన్ని చోట్ల వెతికేశాం. కానీ ఈ గురువుగారి వల్ల మళ్ళీ నా బిడ్డ నాకు దక్కాడు. నిజంగా మీకు thanks చెప్పాలి, మన బాబా గారికి thanks చెప్పాలి. ఈ బాబా గారి నా బాధ చూసి మీ ద్వారా ఈ గురువు గారిని పరిచయం చేపించారేమో అనిపించిందమ్మా అంటూ ఆవిడ ఎంతో హ్యాపీగా తన సంతోషాన్ని చెప్పిందండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి ఫోన్ కాల్లో కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. ఉన్నది ఉన్నట్టు చెప్తారండి, హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది వీరు చెప్పింది. అలాగే వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, మానసిక సమస్యలు, సంతాన సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా కేవలం పూజల ద్వారా, ఫోన్ కాల్ ద్వారానే చెక్ పెడుతున్నారు. ఒకసారి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఇప్పుడు జరగబోయే ఈ నాలుగు రోజుల్లో ఏదైతే ఉందో, ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ వ్యక్తి ద్వారా నీకు జరగబోయేది తెలిస్తే నువ్వు ఆశ్చర్యపోతావు. ఒకంత భయానికి గురి చేస్తుంది, ఒకంత నీకు జుగుప్స కలుగుతుంది, జీవితం అంటేనే అసహ్యం వచ్చేస్తుంది, మనుషులు అంటేనే ఛీ అనిపిస్తుంది. అలాగే రేపటి రోజున ఎదురవబోతున్న నీకు కొన్ని పరిణామాలు ఎలా ఉంటాయి అంటే వాటన్నింటినీ కూడా నువ్వు ఎదుర్కోవటానికి సిద్ధపడు తల్లి. ఎందుకంటే ఈ నాలుగు రోజుల్లో నీకేం జరగబోతోంది, జరిగే శుభాలు ఏంటి, అశుభ ఫలితాలు ఏంటి అని ఖచ్చితంగా నీకు చెప్తాను. ఎందుకంటే కొన్ని ప్రతికూలమైన పరిస్థితుల్లో సమయాలను కూడా నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ నాలుగు రోజులు నీ సమయం అంత బాగాలేదు, అంత మంచి గడియలు లేదు. ఏది ముట్టుకున్నా, ఏది మాట్లాడినా, ఏం చేద్దామని పోయినా బెడిసి కొట్టే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త, ఏది కూడా ఆలోచించకుండా చెయ్యకు, తొందరపడి ముందడుగు వెయ్యకు, తప్పటడుగు వెయ్యకు. ఇక ఈ రోజున ఈ నాలుగు రోజుల్లో నీకు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ వ్యక్తి, వీరిద్దరిపై అంటే వీరిద్దరూ కూడా వీరి వలన ఏం జరుగుతుందో తెలిస్తే నువ్వు తప్పకుండా బాధతో కూడిన ఆశ్చర్యం కలుగుతుంది. అయితే ఏ విషయం పట్ల వారు ఇలా నీ మీద ఇది చేస్తున్నారు, వారు నీ జీవితంలోకి ఎందుకు వస్తున్నారు అంటే వారు నీకు తెలిసిన వారే, తెలిసిన వ్యక్తులే, కొత్త పరిచయం వాళ్ళు అయితే కాదు. వారు నీకు అత్యంత సన్నిహితులే, ఆప్తులు కూడా, చాలా ఇష్టమైనటువంటి ఒక స్త్రీ, అలాగే మిగతా ఇద్దరు వ్యక్తులు కూడా. వీరు ముగ్గురు కూడా వీరి ద్వారా నువ్వు చెయ్యినటువంటి తప్పులకు గాను అత్యంత బాధాకరమైనటువంటి రోజుగా అయితే మిగలబోతుందని చెప్పుకోవచ్చు. ఆ రోజు నిజంగా జీవితంలో నువ్వు తలుచుకోవటానికి కూడా ఇష్టపడవు మళ్ళీ అలాంటి ఒక చెడు సంఘటన ఎదురు కాబోతుంది. ఎందుకంటే వారు చాలా మంచివారే, నీ మేలు కోరేవారే. ఇది వరకు నీతో ఎంత బాగా ఉండేవాళ్ళు, నీ మేలు కోరేవాళ్ళు, ప్రతి క్షణం నీ వెంటే ఉండేవాళ్ళు, నీ కష్టానికి సుఖానికి అయిన వారే. కాకపోతే ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే చాలా రోజుల నుండి మీకు కొన్ని ఆస్తి తగాదాలు కావచ్చు, లేదంటే నీకు ఏదైనా ఒక విషయం దాచిపెట్టడం కావచ్చు, లేదా నీకు సంబంధించినటువంటి ఒక విషయాలు వేరే వారికి చెప్పి మిమ్మల్ని కొంచెం తక్కువ స్థాయికి దించే విధంగా మాట్లాడటం కావచ్చు, నిన్ను తక్కువ పరిచే విధంగా మాట్లాడి నీ పరువు తీయటం కావచ్చు, లేదా నీకు ఇష్టమైన వ్యక్తులని, నీకు సన్నిహితంగా ఉన్న వ్యక్తులని నీ నుంచి దూరం చెయ్యటం కావచ్చు, మీ ఇద్దరి మధ్య చిచ్చు పెట్టడం కావచ్చు, నీ కుటుంబ కలహాలకి కారణం కావచ్చు, లేదా నువ్వు పని చేస్తున్న చోట నీ పని చెడగొట్టాలి అని అక్కడ ఏదో చెప్పటం కావచ్చు, లేదా ఒక డబ్బు విషయంలో కావచ్చు, ఏదో ఒక విషయంలో అయితే ఇలాంటివి చేయటం వలన వారు నీకు దూరమయ్యారు. గతంలో మంచిగా ఉన్నవారే ఇలాంటి ఒక స్థితి వలన నీకు దూరమైపోయారు.
అయితే వారి వలన రేపటి రోజు కొంచెం దుఃఖం శాతం అనేది ఎక్కువ నువ్వు అనుభవించాల్సి వస్తుంది బిడ్డ. ఎందుకంటే ఒక మనిషి కోపం పెంచుకున్నా, కసి పెంచుకున్నా ఆ ఎదుటి వ్యక్తి మీద ఎలా ఉంటారు అంటే, ఏ కాస్త సమయం దొరుకుతుందా, అదును దొరుకుతుందా, వాళ్లను ఎక్కడ తుదముట్టించేద్దామా, వారిని ఎక్కడ అణగదొక్కుదామా, ఎక్కడ వారికి చెడ్డ పేరు తెచ్చిపెడదామా, ఏదో ఒక చోట వాళ్ళకి కీడు హాని తలపెడదామా అని చూస్తూ ఉంటారు. అది మనిషి సహజ గుణం. మంచిగా ఉన్నప్పుడు అంతా మంచిగానే ఉంటారు. ఏ కాస్త ఇద్దరికి చెడినా కూడా ఇంకా ఆ పరిస్థితులు పూర్తిగా మారిపోతాయి. బద్ధ శత్రువుల కన్నా కూడా ఘోరంగా తయారవుతారు. అంటే కింద కిందనే లో లోపల నిన్ను ఏది చెయ్యటానికైనా ఏం చేయించటానికైనా వెనుకాడరు, అలా ఉంటారు. ఎందుకంటే మనిషి స్వభావం అలానే ఉంటుంది. మంచిగా ఉంటే మాత్రమే మంచిగా ఉంటారు. నీ రహస్యాలు దాచేస్తారు, నీకు చేయూతగా ఉంటారు, తోడు నీడగా ఉంటారు, నీకు సహాయంగా మాట్లాడతారు. ఏ మాత్రం తేడా వచ్చినా గతంలో నువ్వు చెప్పిన నీ గురించి రహస్యాలన్నీ బయటపడిపోతాయి. నువ్వు చేసిన తప్పులన్నీ బయట పెట్టేస్తారు. నీ పనిని చెడగొట్టాలని చూస్తారు, నిన్ను కిందికి లాగాలని చూస్తారు, నిన్ను పైకి ఎదగనివ్వకుండా చెయ్యాలని చూస్తారు, నీ పతనం కోరుకుంటారు. కాబట్టి ఎక్కడ అతి ప్రేమ పెంచుకొని నీ సొంత విషయాలను, నీ తప్పులను ఎప్పటికీ కూడా చెప్పకు బిడ్డ. వాళ్ళు ఎంత సన్నిహితులైనా అయిపో నువ్వు. ఎందుకంటే చూసావా ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంది, గతంలో నీతో మంచిగా ఉన్నవాళ్లే కాస్త వ్యవహారం చెడగానే ఈరోజు నీ మీద ఎలాంటి పనులు చెయ్యబోతున్నారు, ఎలాంటి కుట్రలు చెయ్యబోతున్నారు. కాబట్టి ఇక మీదటైనా జాగ్రత్త. నీ సాయి హెచ్చరిస్తున్నాడు. నీ సాయి మాట మీద నమ్మకం ఉంది కదా. నీ సాయి ఏం చెప్పినా నీకోసమే చెప్తాడు. అది నువ్వు గ్రహిస్తే చాలు తల్లి. ఇక ఏ విషయంలో వారి వలన నువ్వు బాధపడాల్సి వస్తుంది అని అంటే గనక ఆస్తుల విషయంలో కావచ్చు, లేదా ఇంకేదైనా నీకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి లావాదేవీల విషయంలో కావచ్చు. వారి వలన కొన్ని ఆరోపణలు, అలాగే వారితో కాస్త గొడవలు జరిగేటటువంటి సూచనలు కూడా రేపటి రోజున ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఈ నాలుగు రోజుల్లో ఎక్కువగా కనబడుతున్నాయి. కనుక ఈ నాలుగు రోజుల్లో చక్కగా నువ్వు వీలైనంత వరకు కూడా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు. దైవ ధ్యానం చేసుకో. మనసుని ప్రశాంతంగా ఉండటానికి కాసేపు గుడి గోపురం అంటూ తిరుగు. మనసుని ప్రశాంతంగా నిలకడగా ఉంచుకోవటానికి వీలైనంత వరకు కూడా దైవనామస్మరణ చేసుకో. నీ సాయి గుడికి ఒక్కసారి వెళ్ళి నీ సాయిని దర్శించు. సాయి ఆరాధన చేసుకో. నీ సాయి విభూతిని నుదుటిన ధరించు. మనసు ఒక ప్రశాంతత స్థితికి వస్తుంది, ఒక నిలకడకి వస్తుంది. ఎవరు ఏం చేసినా దాన్ని తిప్పి కొట్టగలిగే తెలివితేటలు, సామర్థ్యం, ధైర్యం ఆ రోజుటికి నీకు అబ్బుతాయి. ఎలా అంటే వాళ్ళు నీ మీద ఎలాంటి నిందలు వెయ్యాలని చూసినా, ఎలాంటి ఆరోపణలు చెయ్యాలని చూసినా, నీ మీద ఏవి తప్పుడు మాటలు కానీ తప్పుడు లెక్కలు కానీ ఒప్పుని తప్పుగా చూపించాలి అని అనుకున్నా కానీ నువ్వు బెడిసి కొట్టగలవు.
నీ సాయి నీ పక్కన ఉండి నీ వెంట ఉండి కూడా ప్రతి అడుగు కూడా నీ చేత వేయిస్తాడు. అందుకే నీ సాయి పని కట్టుకుని మరి పరుగు పరుగున వచ్చి నీకు ముందు జాగ్రత్త చెప్తున్నాడు, నిన్ను హెచ్చరిస్తున్నాడు. బిడ్డ, ఇక్కడ నువ్వు ఒక్కటి గుర్తించాలి, నా తండ్రి నా సాయి నన్నెందుకు ఇలా భయపెడతాడు, రాబోయే రోజుల్లో ప్రమాదం జరగబోతోందని, ఏదో కీడు జరగబోతోందని ఎందుకు నన్ను భయపెడుతున్నాడు అని చెప్పి నీకు మనసులో సందేహం రావచ్చు. కానీ ఇది భయపెట్టడం కాదు బిడ్డ, జాగ్రత్త చెప్పటం, ముందు జాగ్రత్త చెప్పటం, ఒక హెచ్చరిక జారీ చెయ్యటం. ఎందుకంటే ముందు రాబోతున్న రోజుల్లో నీకు ప్రమాదంలో ఉన్న పడబోతున్నావు, చిక్కులు రాబోతున్నాయి, ముప్పులు తెచ్చుకోబోతున్నావు, కష్టాల్లో పడబోతున్నావు అని అన్నప్పుడు నాకు తెలిసినప్పుడు నేను చూస్తూ చూస్తూ ఊరికే ఉండగలనా నిన్ను హెచ్చరించకుండా? ఎలా అంటే నీ అమ్మ నీ తల్లి ఎవరైతే ఉందో ఆమె, నువ్వు ఒక ముళ్ళకంపు ఉంటుంది, ముళ్ళకంపు మీద అడుగు పెట్టబోతుంటే అమ్మ హెచ్చరిస్తుంది, అక్కడ ఒక ముళ్ళకంప ఉంది, జాగ్రత్త వెళ్ళకు, అక్కడ అడుగు పెడితే కాళ్ళలోకి దిగిపోతుంది, గాయమవుతుంది, రక్తం వస్తుంది, ఆ తర్వాత పెద్దగా అవుతుంది అని చెప్పి అమ్మ జాగ్రత్త చెప్తుంది. అది బెదిరించటమా జాగ్రత్త చెప్పటమా బిడ్డ? జాగ్రత్త చెప్పటం. నా బిడ్డ ఆ దారిలో వెళ్ళి ఆ ముళ్ళకంపను తొక్కి ఎక్కడ గాయం చేసుకుని రక్తం కార్చుకుని నొప్పితో విలవిల్లాడిపోతాడో అని అమ్మ భయము, బాధ. అలానే నీ సాయి కూడా అంతే. ఎదురుగా ఒక సమస్య రాబోతుంటే, ఒక ముప్పు రాబోతుంటే, ఏదో ప్రమాదంలో పడబోతుంటే, ఏదో ఒక చిక్కులో పడబోతుంటే, లేదా మోసపోబోతుంటే నువ్వు నీ సాయి పరుగు పరుగును వచ్చి హెచ్చరిస్తాడు. ఎందుకు? నువ్వు జాగ్రత్తగా ఉండాలి, అటువైపు వెళ్ళకు, వెళ్ళినా కూడా అటు నుంచి ఎలా జాగ్రత్తగా రావాలి, నువ్వు వెళ్తున్న దారిలో రాళ్ళున్నాయా, రప్పలున్నాయా, ముళ్ళున్నాయా అన్నీ కూడా నీకు తెలియజెప్పితే నా బాబా నా తండ్రి నాకు చెప్పాడు, ఈ దారిలో వెళ్తే పలానా చోట రాళ్ళున్నాయట, పలానా చోట గుండ్లున్నాయట, పలానా చోట కంపలున్నాయట, పలానా చోట ముళ్ళున్నాయట అని వా అవి ఎదురు పడినప్పుడు వాటిని దాటుకోవాల్సి వచ్చినప్పుడు జాగ్రత్తగా దాటుకొని నీ గమ్యాన్ని చేరుకుంటావు అని, లేదు మళ్ళీ తిరిగి వస్తావు అని. అంతేకాని నిన్ను భయపెట్టాలనో నిన్ను బెదిరించాలనో కాదు. ఈ ఒక్క విషయం నువ్వు అర్థం చేసుకో బిడ్డ. అంతేకాని నా సాయి ఇలాంటివి చెప్పి బెదిరిస్తున్నాడు, భయపెడుతున్నాడు అని మాత్రం కలలో కూడా అనుకో. ఏం చెప్పినా కూడా నీ తండ్రి ఏం చెప్పినా, నీ సాయి ఏం చెప్పినా తన బిడ్డల మంచి కోసమే చెప్తాడు, తన బిడ్డల భవిష్యత్తు కోసమే చెప్తాడు, వారు బాగుండాలనే చెప్తాడు, వారు చిక్కుల్లో పడకూడదని చెప్తాడు. ఎందుకంటే ఒక బిడ్డల మీద తండ్రికి ఉన్న మమకారం అది. ఇంకా చెప్పాలంటే ఒక తల్లికి ఎంత మమకారం ఉంటుందో బిడ్డ మీద అంతకు మించి ఈ సాయికి ఉంటుంది బిడ్డ. తనను ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్ముతారో, సాయే నా ప్రపంచం, సాయే నా సర్వస్వం, సాయే నా లోకం, సాయే నా తండ్రి, సాయే నా తోడు, సాయే నా నీడ అని ఎవరైతే ఈ సాయిని మనస్ఫూర్తిగా నమ్మి వారి భవిష్యత్తును నా చేతికి అప్పగించేస్తారో అలాంటి వారి భవిష్యత్తును నా అరచేతుల్లో పెట్టుకొని చూస్తాను.
కాపాడుకుంటాను. ఏ కష్టము దరి చేరనివ్వను, ఏ నష్టము వారికి రానివ్వను. వారి కంట్లో కన్నీటి చుక్క వచ్చిన సాయి కంట్లో కన్నీళ్లు రాలిపోతాయి. అంత జాగ్రత్తగా చూసుకుంటాను కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని నీతో చెప్పాలి, హెచ్చరించాలి అని నా మనసుకి అనిపించగానే, నాకు తెలియగానే పరుగు పరుగున వచ్చి నిన్ను హెచ్చరిస్తాను. కాబట్టి ఆ క్షణం నీ సాయి నీకు సందేశం పంపించినప్పుడు, నిన్ను హెచ్చరించినప్పుడు, నీకు జాగ్రత్తలు చెప్పినప్పుడు నువ్వు గనుక నీ సాయి చెప్పినట్టు విన్నావు, నీ సాయి మాటలను అర్థం చేసుకున్నావు అంటే నీ జీవితంలో కష్టాలు, కన్నీళ్లకి, బాధలకి, అగచాట్లకి తావే ఉండదు బిడ్డ. నీ జీవితం ఎప్పుడు కూడా ఒక పువ్వుల వనంలా మారిపోతుంది, ఒక నందన వనంలా మారిపోతుంది. ఎందుకంటే నీ సాయి నిన్ను అలా చూసుకుంటాడు, నీ సాయి మాట నువ్వు విన్నప్పుడు. బిడ్డ జాగ్రత్త, ఈ నాలుగు రోజుల్లో వీరి వల్ల జరగబోయేది ఇదే. కానీ నువ్వు మాత్రం బెదరకు, భయపడకు, వెనకడుగు వెయ్యకు. మనసుని స్థిమితపరచుకో, ప్రశాంతంగా ఉంచుకో, దైవ ధ్యానం చేసుకో, నీ సాయినామ స్మరణ చేసుకో, సాయి విభూతిని నుదుటిన ధరించు. ఎవరు ఏం చెయ్యాలన్నా కూడా నీ చుట్టూ ఉన్న సాయి రక్షణ వలయాన్ని చూసి గజగజ వణికిపోతారు, ఏమి చెయ్యలేక మాట్లాడలేకపోతారు. నీ మీద నిందలు ఆరోపణలు వెయ్యాలి అనుకున్న వారు కూడా నోరు పెగలదు, అలా అయిపోతుంది. నీ సాయి అలా నిన్ను కాపాడుతాడు. కాబట్టి నీ సాయి చెప్పినట్టు చెయ్యి అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.